చలో స్టార్ట్ చేస్తాడు.
Sharath అన్న అసలు ప్లేయర్ అసలు చెప్పాలంటే.
మొత్తం మంచి ప్లేయరే తెలుసుగా, మంచి ప్లేయరే తెలుసుగా.
అంటే ఎస్.
అలా పోతాను.
He wins for India, but he plays only in the replays.
ఆ హై స్కోర్ని మనం చేజ్ చేద్దామా? సో అక్కడ హై స్కోర్ 424 ఉంది, మనం 424 కన్నా ఎక్కువనే కొడదాం అన్న. ఇగో
అన్న ఆల్ the best.
thank you.
అక్కడ చూడు, అక్కడ అలా
భయా.
సో మనము రియల్ లైఫ్లో అయితే నింజా బైక్ కొనుక్కుందాం అనుకున్నాం, కాకపోతే దానికి టైం పడుతుంది, అందుకే ఈ నింజా బైక్ దగ్గర అడ్జస్ట్ అవుతున్నాం మనము. ఏ Gilli Gilli Gilli, welcome to mister Venu official friends. ఇగో మనోడైతే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ దావత్ ఇస్తున్నాడు. అంటే ఈ కార్ దావత్ ఇస్తా అంటున్నాడు. ఎవరా వేణు కొత్త కారు కొన్నవాడు దావత్?
కారు దావత్ ఏందిరా అబ్బాయి, అన్ని దావతులు ఇస్తా.
చలో చూడండి ఫ్రెండ్స్, వీడు ఎంత దిల్దారో ఎంత కంజూసో మీకు ఈ రోజు వీడియోతో అర్థమైపోతుంది. ఈ రోజు అంటే మనం ఏడికి పోతున్నాం అంటే చూడొచ్చు అందరూ, గణేష్, శృతి, నిఖిల్, వేణుగాడు అందరం కలిసి సినీ ప్లానెట్ పోతున్నాము. అంటే చిన్న Games ఆడదాం అనుకుంటాం, జర టైం పాస్ చేద్దామని మనం సినీ ప్లానెట్ పోతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక మాటలు మాటల్లో సినీ ప్లానెట్ వచ్చేసినాం అంటున్నాడు, కాకపోతే సినీ ప్లానెట్ రాలేదు, మనము ఇక్కడికి వచ్చినాము. అరే ఏమ్రా వచ్చేసినాను భయపడిస్తే ఏమ్రా, ఆడవైతే ఫుల్ Games ఆడదాం మనము. చలో ఫ్రెండ్స్ వీడియో స్టార్ట్ చేద్దాం.
చలో.
సో ఫ్రెండ్స్ మనమైతే గేమ్ జోన్కి వచ్చేసినాం. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం ఫస్ట్ రాంగ్ రాంగ్ గూస్ట్ హౌస్కి పోతున్నాం అనమాట. సో మీరు ఒకసారి Games ఎట్లెట్లున్నాయి ఏమున్నాయో. సో అట్లా ఇట్లా చేసి వేణుగాడు అయితే మాకు ఇది తీసుకొని పోతున్నాం. సో ఇప్పుడైతే మనం గేమ్స్కి అయితే వచ్చేసినాము. మన వేణు అయితే ఫస్ట్ ఈ రూపాయి ఇది ఇచ్చిరనమాట గూస్ట్ హౌస్ పోనీకే. అరే మా ఇష్టం వచ్చిన Games ఆడతాం రా మేము.
ఆడుకో మామ, నీ ఇష్టం నడు, నీకనే ఎక్కువనా.
ఏం కాదన్న, ఏం భయం కాదన్న, పోదాం. నేను థ్రిల్లింగ్ ఉంటుందని చెప్పిర్రా.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ గోస్ట్ హౌస్ ఫస్ట్ ఓకేనా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కాయిన్ ఇచ్చారు.
వేనన్న ఒకటే ఒక కాయిన్ ఇచ్చిండు, రూపాయి సిక్క లెక్క ఉంది ఇది.
మనం గుహలోకి పోతున్నాము, చలో మనం పోదాం దా. చలో లోపల అయితే కెమెరా అలౌ లేదన్నారు ఫ్రెండ్స్ వాళ్ళు.
వచ్చినాక చెప్తాం ఎట్లుందో.
ఓకేనా, మా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది లోపల పోయినాక మనం బయటకు వచ్చినాక.
వచ్చినాక మేము రియాక్షన్ చెప్తా, ఎట్లుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అన్నా ఏందన్నా ఇది అన్నా, ఏందన్నా ఇది? అన్నా 420 కొట్టు
424 తక్కువ.
ఆ హై స్కోర్ని మనం చేజ్ చేద్దామా? సో అక్కడ హై స్కోర్ 424 ఉంది, మనం 424 కన్నా ఎక్కువనే కొడదాం అన్న. అయ్యో
అన్న, ఆల్ the best.
thank you.
అక్కడ చూడు, అక్కడ అన్నా.
భయా.
సో ఇప్పుడు మనం ట్రెండ్ సెట్ చేసినాం 464 హై స్కోర్. ఇప్పుడు నా చేంజ్ కదా, మీరు చేంజ్ కదా ఉండేదా? సో ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ కూడా మన స్కోర్ని బీట్ చేయాలి. మనం 464 చేస్తాము. ఇప్పటిదాకా ఈ మాల్లో 424 ఉంది హైయెస్ట్. ఇప్పుడు మనం ట్రెండ్ 464కి తెచ్చినాం అనమాట. చేంజ్ అయింది. చలో అట్లా మనం పంచుకోవాలి.
వా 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 వా.
మనం ఎవరు చెప్తాం కానీ మనమైతే మీకు తెలిసిందే, నేనైతే బాక్సర్ అని.
అరే అన్న అయితే పరేషాన్ అయిపోయాడు. నువ్వు 4:30గా 5:30 కొట్టిండు డైరెక్ట్.
అన్న జిమ్ బాడీ అన్న అది.
సో మీ ఎవరు తెలియదు ఏంటంటే నేను బాక్సర్ ప్లేయర్, నేను బాక్సర్ అనమాట.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
సో మనము రియల్ లైఫ్లో అయితే నింజా బైక్ కొనుక్కుందాం అనుకున్నాం, కాకపోతే దానికి టైం పడుతుంది. అందుకే ఈ నింజా బైక్ దగ్గర అడ్జస్ట్ అవుతున్నాం మనము.
అరే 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 అరే.
ఇప్పుడైతే మనం స్కేరీ హౌస్ పోయేసి వచ్చినాం. ఫుల్ అంటే ఫుల్ థ్రిల్ అయింది. ఇప్పుడైతే క్రికెట్ ఆడుతున్నాం.
హారర్ కూడా ఉండే.
వన్ అండ్ ఓన్లీ సచిన్ టెండూల్కర్ దోస్తు శరత్ చందర్ నేను క్రికెట్ ఆడుతున్నా. దోస్తు శరత్ చందర్ నేను క్రికెట్ ఆడుతున్నా. సార్ చూద్దాం.
అన్న క్రికెట్ ఆడుతుండే, చలో స్టార్ట్ చేస్తుండు.
శరత్ అన్న అసలు ప్లేయర్ అసలు చెప్పాలంటే.
మొత్తం మంచి ప్లేయరే తెలుసుగా, మంచి ప్లేయరే తెలుసుగా.
అంటే ఎస్.
సో మనమైతే స్టార్ట్ చేసేసినాము.
కమెంటరీ.
వేరే కదా
బయటకు వెళ్ళి
ఏ తాకుతుందన్న ఊకో, తాకుతుంది ఊకు.
వేరే కదా.
He wins for India, but he plays only in the replays.
Sharath అన్న మంచి ప్లేయర్ ఫ్రెండ్స్, మీరు చూడండి ఆయన.
శరత్ అన్న అసలు కొడితే బాల్ వలిగిపోతాయి అన్న, నీకు తెలియదు.
Get ready, here it comes. Can you believe it? You have to, Big Ben. It's gone for six, buddy. Oh, what a strike. Get ready, here it comes.
అలా పోతాను.
Ready, here it comes. Comes. Very good cricket. Normal cricket, no slog in there. Get ready, here it comes.
So ఇక్కడ వేణున్న
అన్న వెళ్ళకూడదు.
చలో చలో ఫ్రెండ్స్, మనమైతే గెలిచేసినాము.
బ్యాట్ కూడా ఇంటికి తీసుకొస్తానా వేణు అన్న?
ఏ శరత్ అన్న ఏమో అనుకున్నా కానీ ఇట్లా కొడుతుండ్రా నాయన. శరత్ అన్న ఏమో అనుకున్నా కానీ ఇట్లా కొడుతుండ్రా నాయన.
మెల్లగా
ప్లేయర్ అన్న కొడితే బాల్ వలిపోతాయి అని చెప్పాలి అన్నా.
ఏమనుకుంటున్నారా నాయన మనోడు
నీ గురించి తక్కువ అంచనా వేస్తుండు.
తక్కువ అంచనా వేసినా నేను.
తక్కువ అంచనా వేయొద్దురా ఎప్పుడైనా కూడా. వంగినోడు ఎప్పుడు అని ఆయన వెనుక ఇంకోడు ఉంటాడు రాజు.
ఆ, ఆ, కానీ మస్తు ఆడిండు.
ఇప్పుడు మనం
నిజం చెప్పాలంటే శరత్ అన్న రెండే బాల్ కొట్టిండు, మిగతా అన్ని మిస్ చేసి.
వచ్చిందండి వయ్యారి.
సో దీన్ని బట్టి మీరు ఆలోచించచ్చు ఆమె ఐక్యూ లెవెల్స్ ఎంత ఉన్నాయో. ఏమో కంప్యూటర్ ఏమో అన్ని రన్లు కొట్టింది అంటుంది, ఈమెమో రెండే బాల్ అంటుంది.
ఏ లే లే లే, శరత్ అన్న మంచి ప్లేయర్.
ప్లేయర్ని ప్లేయరే అంటారు కదా అన్న.
అది క్రికెట్ కదా.
యాక్చువల్లీ ఏంటంటే
అది క్రికెట్ కాదు, అది క్రికెట్. చలో అందరైతే నాకు all the best, thank you very much.
No
So ఎంతకైనా వాళ్ళు
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చలో చలో ఫ్రెండ్స్, ఇక వీడియో ఎంజాయ్ చేసారు కదా.
నిన్ను గెలిపిస్తాం.
ఇట్లాంటి Games కోసం, మరిన్ని Games కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనోడైతే 10,000 ఖర్చు పెడతా అన్నాడు, ఇంతవరకు అయితే ఖర్చు పెట్టలేదు, ఖాళీ Games తెలిసి ఇచ్చిండు. అయితే ఆయన టిఫిన్ డబ్బాల మీదే చూస్తుండు, అప్పటి నుంచి చూపించాడు. ఆ టిఫిన్ డబ్బాలు నింపుదామని చూస్తుండు ఈడ, మరి అంతకన్నా ముందు అందుకే తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నా. చెప్పరా నా గురించి మాట.
నాకు నువ్వైతే కిరాకా ఆడినావన్నా. మరి ఫస్ట్ టైం చూసినా నేను ఇట్లా మరి నిన్న ఇట్లా ఆడతావు అనుకోలే.
సిగ్గుండాలి మన స్కూల్లో.
చిన్నప్పటి నుంచి స్కూల్లోకి ఏం చూడలే అన్న.
మరి చిన్నప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నా కానీ క్రికెట్ కొంచెం
అబ్బా మామ నిజంగా నువ్వు రా దోస్తండి.
మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మా.
అమ్మా నా చిన్నప్పుడు నేను నిజంగా ఫుట్బాల్ ఆడుతుండే, క్రికెట్ ఎక్కువ ఆడకపోతుండే.
దీన్నే కవరింగ్ అంటారు.
కాదు నిజంగా చెప్పాలంటే నేను ఫుట్బాలే ఆడుతుండే ఎక్కువ.
నిజంగానే
వీడు అది గుర్తుపెట్టుకొని చూడు, నిజంగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఇవాళ నువ్వు నిజంగా ఫ్రెండ్షిప్ డే. నిజంగా నేను స్కూల్లో ఎక్కువ ఫుట్బాల్ ఆడుతుండే, క్రికెట్ తక్కువ ఆడుతుండే. సో అది వీడు గుర్తుపెట్టుకొని, నువ్వు ఏ కలర్ బ్యాట్స్ నాది రెడ్ కలర్.
రెడ్ కలర్, నీది కూడా రెడ్.
అది చలో మా ఫ్రెండ్షిప్ ఇదనమాట. సో వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అందరికీ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఆశీర్వదించండి. Thank you.